ఇప్పుడు ఏ వ్యక్తి అయితే యంగ్ ఏజ్లో ఇల్లు కొంటాడో, కారు కొంటాడో, ఫ్యామిలీకి బెటర్ లైఫ్ స్టైల్ ఇస్తే ఆయన తల్లిదండ్రులది అత్తమామల ఆనందం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు మీరు ఇల్లు కొనకపోతే మీరు ఒక్కరే కాదు దానికి ఆన్సరబుల్.
హ్మ్.
ఒక ఫంక్షన్కి వెళ్తే అందరూ అడుగుతారు, ఏంటి మీ హస్బెండ్ పెద్ద సార్లు అంటావు కదా ఇల్లు కొనుక్కోలేకపోయారా మీరు అంటే ఏం చెప్తుంది ఆవిడ? మీ అత్తమామలు అడుగుతారు, ఏంటి మళ్ళీ పదేళ్ళ నుంచి ఉంటాడని చెప్తారు, ఇంతవరకు ఇల్లు కొనలేదా? యాక్చువల్గా మనం పిల్ల ఇంకా పిల్ల అవ్వలేదని అంత కాజువల్గా అడుగుతారు, ఇల్లు కొనలేదని కూడా అడుగుతారు.
ఇవే క్వెషన్స్ ఉంటాయి. అవును. అవును.
ఆ ఒక్క ఇల్లు కొని పక్కన పడేస్తే వీళ్ళంతా హ్యాపీగా ఉంటారు. మీ అత్తమామలు మీ ఇంటికి వచ్చి టూ డేస్ ఉండిపోతే అక్కడ ప్రతి ఒక్కరిని ఇంటికి పిలిచి టీ ఇచ్చి మరీ చెప్తారు, ఎంత బాగా కట్టే తెలుసా ఇల్లు, మొత్తం మనలా కాదు, వెంటిలేషన్ ఉంటుంది, అద్భుతమైన ఫర్నిచర్ అని చెప్పుకుంటారు.
అవును.
ఆ రెండు రోజులు మీరు మంచి బెడ్ మీద ఒక బెడ్రూమ్ ఇచ్చి హాల్లో సోఫా ఇచ్చి కూర్చోబెడితే వాళ్ళు ఆరు నెలల పాటు వన్ ఇయర్ పాటు చెప్పుకుంటారు వాళ్ళ ఊరు వెళ్ళి.
ఓకే.
సో వాళ్ళ ఆరోగ్యాన్ని లైఫ్ అన్ని పెంచుతుంది. మొదటి ఇల్లు అంటే మీరు ఉండటానికి ఇల్లు కొనుక్కోవడానికి మీరు ఏం లెక్కలేదు, అలా అని విపరీతమైన అప్పులు చేసుకోనొద్దు. పూర్తిగా డౌన్ పేమెంట్ మీ సైడ్ నుంచి బేర్ చేయగలిగి రిమైనింగ్ బ్యాంక్ లోన్ ద్వారా తీసుకుంటే అద్భుతంగా వెళ్ళిపోండి. దీన్ని కాంప్లికేట్ చేయొద్దు, వెస్ట్రన్ కల్చర్ మాట్లాడొద్దు, ఫినాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పే వినొద్దు.